Hello guys, welcome back to Bunny tailoring vlogs. ఈరోజు మనం 32 బ్లౌజ్ కటింగ్ చూద్దాం. ముందుగా మనం క్లాత్ని ఈ విధంగా పరుచుకోవాలి. ఓపెన్ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్ ఆపోజిట్ ఉండాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం టేపు మెజర్మెంట్స్తో బ్లౌజ్ కటింగ్ చూద్దాం. ముందుగా బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. కిందికి ఒక హాఫ్ ఇంచ్ డ్రా చేసుకోవాలి కుట్ల కోసం. బ్లౌజ్ పొడవు 15.5 తీసుకోవాలి. 15.5కి ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇలా మార్కింగ్ తీసుకున్న తర్వాత స్ట్రైట్ లైన్ వేసుకోవాలి ఒకటి ఈ విధంగా. మనకి 32 కదండి, 32లో నాలుగో భాగం 8 ఇంచులు. 8 ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకుందాం. 1 ఇంచు డాట్ల కోసం 2.5 ఖర్చు తీసుకుంటున్నాను నేను. మొత్తం 12 ఇంచెస్ ఖర్చుతో కలిపి వెడల్పు 12 ఇంచులు తీసుకోవాలి. ఇటు కూడా ఒక స్ట్రైట్ లైన్ తీసుకోవాలి. ఇటు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్కి నెక్ డీప్ ఎంత ఉందో ఆది బ్లౌజ్ ప్రకారం మనం నెక్ అయితే ఇలా పెట్టేసుకున్నాం మార్కింగ్. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఈ మధ్యలో భాగం తీసుకొని ఈ విధంగా మనం నెక్ ఇలా పెట్టేసుకుంటే నెక్ డీప్ వస్తుంది. ఇలా నెక్ డీప్ పెట్టేసుకున్న తర్వాత గల్లా వెడల్పు తీసుకున్నప్పుడు గల్లా వెడల్పు అయితే 2.25 తీసుకుంటున్నా. షోల్డర్ 3 ఇంచులు, చంక పొడవు 6 ఇంచులు.
ఇంకేం లేను, 10 మినిట్స్ వస్తే తాగుతుంది అయిపోయింది. ఇంకేను ఇక్కడ అంటే.
ఇక్కడ కూడా 5.5 తీసుకోవాలి. అదేవిధంగా మనకి నెక్ వెడల్పు షోల్డర్ కలిపి 5.5, అదే 5.5 ఇక్కడ తీసుకోవాలి. చంక పొడవు 6 ఇంచులు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీన్ని ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఈ డబ్బా షేప్ ఉంది కదండి, దీంట్లో మనం నెక్ రౌండ్ తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా ఇక్కడ చంక రౌండ్ కోసం 1 ఇంచు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కొద్ది కొద్దిగా ఈ విధంగా రౌండ్ తీయాలి. ఇక్కడ ఒక 4 ఇంచులు పెట్టుకొని వెనక డాట్స్ వేసుకోవాలి. వెడల్పు 4 ఇంచులు, పొడవు 4 ఇంచులు తీసుకొని ఈ విధంగా వెనక భాగం డాట్స్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాం.
మనం బ్యాక్ పార్ట్ కరెక్ట్గా కట్ చేసుకుంటే ఫ్రంట్ కూడా కరెక్ట్గా వస్తుందండి. అప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ బాగా కుదురుతుంది. ఇప్పుడు మిగిలిన పీస్లో మనం ఫ్రంట్ భాగం తీసుకున్నాం. ఇక్కడ హ్యాండ్స్ తీసుకోవాలి. వెనక భాగం తీసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్స్ తీయాలి. ఇక్కడ క్రింద హెమ్మింగ్ పట్టి మలుచుకోవడానికి 1.5 తీసేసుకోవాలి పట్టి కోసం. హ్యాండ్స్ పొడవు అయితే 10 ఇంచులు తీసుకోవాలి. ఈ 10 ఇంచులకి ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. హ్యాండ్స్ డౌన్ 3 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ కిందికి తీసుకోవాలి. మనకి హ్యాండ్స్ షేప్ రావడం కోసం ఒక 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా హ్యాండ్స్ డౌన్ డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ భాగం తీసుకున్నాం. ఇందాక మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినాం కదండి, బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం. ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి మనం బ్యాక్ పార్ట్ని.
ఈ విధంగా క్రాస్గా వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అయితే ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. వెనుక భాగం నుంచి ఒక 2.5 పైకి తీసుకోవాలి కిందికి. ఇక్కడ ఈ విధంగా నెక్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ భాగం ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్స్ ఉంటుంది కదండి, మెయిన్ చూడండి ఇక్కడ ఉంది మెయిన్ డాట్స్, ఇక్కడ దాకా వచ్చింది. మనం ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకున్నాం. అదేవిధంగా ఫ్రంట్ నెక్ కూడా డ్రా చేసుకున్నాం. మనకి ఫ్రంట్ నెక్ అయితే ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకున్నాం. ఇక్కడ నాలుగో ఉక్స్ ఉంటుంది కదా, నాలుగో ఉక్స్ దగ్గర కూడా ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి ఇక్కడికి ఫ్రంట్ నెక్, ఇక్కడికి నాలుగో ఉక్స్ ఉంటుంది కదా, ఇక్కడ డాట్స్ వేయడానికి కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్స్ని మనం ఈ విధంగా కలుపుకుందాం. దీన్ని ఇప్పుడు కట్ చేసుకుందాం.
మార్క్ చేసుకున్న విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వస్తే ఫ్రంట్ కూడా కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కొంచెం ఈ విధంగా కొద్ది కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా లోతు తీసుకోవాలి. కొద్దిగా ఈ విధంగా ఈ నుంచి ఇట్లా తీసేసుకొని ఇక్కడికే కలపాలి. మొత్తం కొసదాకా తీయద్దు, కొంచెమే ఈ విధంగా లోతు తీసుకుంటే ముడతలు రావండి బ్లౌజ్కి. ఇప్పుడు డాట్స్ మార్కింగ్ చేసుకుందాం. ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ కదండి. ఇటు సైడ్ ఇది ఉక్సుల పట్టి, కాజా పట్టి. ఉక్సుల పట్టి వైపు నుంచి మనం 3 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ 3 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ 3 ఇంచుల నుంచి ఒక 2 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత డాట్స్ పొడవు 3 ఇంచులు తీసుకోవాలి పైకి. ఇలా తీసుకున్న తర్వాత వీటికి మార్కింగ్ చేసుకున్నాం ఈ విధంగా. ఇది మెయిన్ డాట్స్ అండి. దీనికి మళ్ళీ కింద నుంచి ఒక 2 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఉక్సుల పట్టి వైపు ఈ నుంచి వీడికి ఒక 2.5 మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా అటు పావించి ఇటు పావించి మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ దీనికి స్ట్రైట్గా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ నుంచి ఇటుకి ఒక 3 ఇంచుల దాకా తీసుకోవాలి డాట్ పొడవు. ఇక్కడ కొంచెం పావించి ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. మనం ఈ విధంగా డ్రా చేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది బ్లౌజ్. ఈ షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం మిగిలిన పీస్లో షేప్ బెల్ట్ తీసుకుందాం.
ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకొని ఉన్నదానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ మనకి షేప్ బెల్ట్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ కూడా ఈ పొడవు చూసుకోవాలి. ఈ విధంగా కొంచెం కుట్ల కోసం వదిలేసి, ఇటు కుట్ల కోసం వదిలేసి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకుందాం. ఇది షేప్ బెల్ట్ అండి. ఇవి హ్యాండ్స్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.